చిట్టమూరు మండల విద్యాశాఖ అధికారి 2గా పదవీ విరమణ పొందిన కేవీ ప్రసాద్ను మల్లం గ్రామానికి చెందిన దువ్వూరు హనుమంత రామిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా ఆదివారం రాత్రి సన్మానించారు. నాయుడుపేట మండలం ఉదూరు గ్రామంలోని ఓ కళ్యాణ మండపంలో దువ్వూరు శేష్ రెడ్డి, దువ్వూరు రామరాఘవరెడ్డి, దువ్వూరు రామలింగారెడ్డి సోదరులు కేవీ ప్రసాద్ దంపతులను గజమాలతో సాలువాతో
సత్కరించి వెండి పళ్ళాన్ని బహుకరించారు. సన్మాన కార్యక్రమానికి యూటీఎఫ్ తిరుపతి జిల్లా నాయకులు రాజశేఖర్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా Kolkata Eastern Zonal Income Tax Appellate Tribunal Vice President Duvvuru Ramalinga Reddy మాట్లాడుతూ ఎంవీఓ ప్రసాద్ వారి తండ్రి దివంగత ఉపాధ్యాయులు వెంకటాచలంతో తమ సోదరులకు ఉన్న అనుబంధాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Tirupati Dairy Science University Dean K Nageswararao, మాజీ శాసన మండలి సభ్యుడు విటపు బాలసుబ్రహ్మణ్యం, యూటీఎఫ్ నాయకులు బాబురెడ్డి, కోట, వాకాడు, చిట్టమూరు మండల విద్యాశాఖ అధికారులు, మల్లాం గ్రామస్తులు పాల్గొన్నారు.
చేస్తున్నారు.
తిరుపతి నేను చెప్పాను రామలింగారెడ్డి గారికి, మండల స్థాయిలో మా ఉపాధ్యాయులు అందరూ కలిసి బాగా గ్రాండ్గా చేశారని చెప్పాను. అది ఉంటే ఉంటుంది, మనం మళ్ళా గ్రామం తరఫున మనం చేస్తామని చెప్పనేసి పట్టుబట్టి ఈ కార్యక్రమాన్ని వారు నిర్వహించడం జరిగింది. అందుకు వారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళిద్దరికీ, ముగ్గురికి, రామరాఘవరెడ్డికి, శేషరెడ్డికి, రామరాఘవరెడ్డి, రామలింగారెడ్డి గారికి. అయితే ఈ 42 ఏళ్ల ఈ సుదీర్ఘ ప్రయాణంలో కరెక్ట్గా చెప్పాలంటే 42 సంవత్సరాల 9 నెలల సర్వీసు నాది. ఈ సుదీర్ఘ సర్వీసులో ఎటువంటి ఆటుపోట్లు లేకుండా నా యొక్క వృత్తి ధర్మాన్ని నేను పూర్తిగా న్యాయం చేయగలిగానంటే ఒకే ఒక కారణం, ఈరోజు ఇంతమంది ఇక్కడికి అభిమానంగా వచ్చినటువంటి.
అలాగే ఈ సన్మాన సభకు విచ్చేసినటువంటి అందరికీ నా శుభాభినందనలు. సో ఈ బ్యానర్ను చూస్తే దువ్వూరు హనుమంతరెడ్డి గారు, అటు పక్కన వెంకటాచలం గారు, కరణం వెంకటాచలం గారు. సో దువ్వూరి హనుమంతరెడ్డి గారి కుమారుడు ఆ టీచర్ దగ్గర, వెంకటాచలం గారి దగ్గర విద్యను అందుకున్నారు. ముగ్గురు కుమారులు కూడా. ఈయన కుమారుడికి, వెంకటాచలం గారి కుమారుడికి, సో ఈ హనుమంతరెడ్డి గారి కుమారులు ముగ్గురు. సో గురువులు కాకపోయినప్పటికీ గురువులుగా భావించి, వెంకటేష్ ప్రసాద్ గారిని గురువుగా భావించి సో ఈ సన్మాన సభని అరేంజ్ చేసినారు, ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు అన్నమాట. సో అది చెప్తా ఉందన్నమాట ఎంత అభిమానం ఉందో దువ్వూరి హనుమంతరెడ్డి గారి కుమారునికి అనేటువంటిది మనం అర్థం చేసుకోవచ్చు. సో నాకు మన రామలింగారెడ్డి గారు ఏంటంటే నా క్లాస్మేట్, మేమంతా కోటలో చదువుకున్నాం అనమాట. సో
సంస్కారం.
అదేవిధంగా మా మిత్రులు ప్రసాద్ ద్వయం వారి అభిమానులకు, మల్లాం గ్రామస్తులకు, మా సోదరుడు శేషారెడ్డి గారి ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. నేను వృత్తిరీత్యా జడ్జిని అవటం వల్ల నా దగ్గరకు వచ్చి చెప్పే మాటలన్నీ వినడం అలవాటు అయిపోయింది, కానీ నేను మాట్లాడే అవకాశం చాలా తక్కువ. ఎందుకంటే వాళ్ళు చెప్పింది రెండు పక్కలు చెప్పి వినడమే నాకు నా యొక్క ప్రథమ విధి. మరి ఇలాంటప్పుడు మాట్లాడరంటే మేము జనరల్గా పబ్లిక్లో పెద్దగా వచ్చి పబ్లిక్ మీటింగ్లో అడ్రస్ చేసి ఘనంగా మాట్లాడేటటువంటి అవకాశం అలవాటు మాకు ఉండదు. కాకపోతే ఇలాంటి సందర్భాల్లో ఏదో మా సాటిస్ఫాక్షన్ కోసం నాలుగు మాటలు చెప్పాలి కాబట్టి ఇక్కడికి ఇలాంటి కార్యక్రమాలకి వచ్చినప్పుడు చెప్పక తప్పదన్నమాట. మా సోదరుడు అనర్గళంగా మాట్లాడారు. బాలసుబ్రహ్మణ్య అయ్యర్ గురించి నేను విన్నాను, కానీ సార్ దగ్గర చదువుకునే అవకాశం రాలేదు నాకు. కానీ ఆయన చెప్పిన ఒక మాట అయితే అక్షర సత్యం. ఒక గురువుకి శిష్యుడికి ఉండేటటువంటి అనుబంధం గురించి చెప్పినప్పుడు నేను ఆయన వచ్చేటప్పుడు అక్కడ కూర్చొని ఉన్నాను. మా అన్న ఎప్పుడు ఆయన గురించి ఎప్పుడు టాపిక్ వచ్చినా చెప్పమాట. సాయిబాబా మా సోదరుడు అక్కడ ఉన్నాడు. అయ్యోరుని చూడంగానే బాలసుబ్రహ్మణ్య అయ్యోర్ని మన ఇప్పుడు 8, 9 చదివే తరగతుల పిల్లలు కానీ వాళ్ళ ప్రిన్సిపాల్ను హెడ్ మాస్టర్ను చూస్తే ఎగిరి ఎట్టయితే లేస్తాడో అట్లా ఆయన ప్రమేయం లేకుండానే ఆయన చూడంగానే బాడీ అలా గాల్లో లేచిందనమాట. ఆయన రిసీవ్ చేసుకోవటానికి లేచి గబగబ వెళ్ళాడు. అంటే ఆయన ఎప్పుడో ఆయన టీచరు, ఏ 30-40 సంవత్సరాల క్రితం. ఈ రోజుకి కూడా ఆ అభిమానం అనేది నేను చూశాను. సార్ కూడా అదే చెప్పారు ఇక్కడ. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఆ అనుబంధం అనేటటువంటిది అది ఒక న్యాచురల్గా వచ్చినటువంటి బంధం. అందుకనే మన పురాణాల్లో వాటిల్లో తల్లి తండ్రి మనకున్న ప్రియారిటీ, తర్వాత గురువు దైవం అన్నారు. అంటే దేవుడి కంటే కూడా ముందు గురువుకి స్థానం ఇవ్వడం జరిగింది. మీ అందరికి కూడా తెలిసిన విషయం. అంటే గురువు యొక్క విశిష్టత దాని గురించి చెప్తూ.